నమస్కారం, RTI9 news కి స్వాగతం. పోచారం మున్సిపల్లో శనివారము ఉదయం 11 నుండి మధ్యాహ్నం 1 వరకు అన్నోజిగూడ యాదాద్రి పార్కులో తెలంగాణా క్రీడ ప్రాంగణం వద్ద ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించారు, పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహిళలందరూ అధిక సంఖ్యలో ముగ్గుల పోటీలో పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని సూచించారు, మొదటి బహుమతి 2000రూ, రెండవ బహుమతి 1500రూ, మూడవ బహుమతి 1000రూ, నాలుగవ బహుమతి 500రూ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందించబడుతాయని మహిళా మణులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు, ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం కౌన్సిలర్లు, యువజన సంఘాల నాయకులు, మునిసిపల్ సిబ్బంది, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Red colour, red colour, red colour లేదు మా కాడ. Blue, green, yellow.
మొత్తం అటు జరుపు. వెళ్ళు, వెళ్ళు. అందరినీ జరప.
First prize.
కూడా కవర్ అవుతుందా?
గౌరవ కౌన్సిల్ సభ్యులు జల్దీ పూర్తి చేయాలమ్మా ప్లీజ్. అందరు వెళ్ళిపోతారు అందరు.
నీకే ప్రైజ్ ఇక. ఈమెంది అలా మంచిగా చేస్తున్నారు.
మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేయించినందుకు చైర్మన్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క ముగ్గుల పోటీ అనేది ఒక పోటీతత్వంగా మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈడ చూస్తే ఇప్పుడే నేను తెలుసుకుంటే 107 బాక్సులు పెట్టి 107 మంది మహిళలు ఇక్కడ పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొనడం చాలా చాలా అభినందనీయమైన విషయం. అందులో చైర్మన్ గారు సొంత నిధులతో ఈ యొక్క పోటీతత్వం పెట్టి పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు ఇప్పించినందుకు మా మున్సిపాలిటీ తరఫున చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొకసారి అందరికి కూడా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ ని ఇంత మంచి చేసినందుకు చైర్మన్ కొండలరెడ్డి అన్న గారికి.
సొంత డబ్బుతోని పోచారం మున్సిపాలిటీ పేరు పెట్టి చేస్తుండు. ఆయన ఎంత గొప్ప మనిషి. ఏ చేసినా ఆయన సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి చేస్తాడు, కానీ పోచారం మున్సిపాలిటీ పేరు చెప్తాడు. అది గొప్ప విషయము. ఇక్కడ వచ్చినటువంటి నాతోటి కౌన్సిలర్లకు అందరికీ, పాత్రికేయులకు, ఇక్కడ ముగ్గులు వేయడానికి వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళు, తల్లులకు మరియు మా యువజన సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
గౌరవ చైర్మన్ కొండలరెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా తోటి కౌన్సిలర్లు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన యువజన నాయకులకు, గౌరవ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పోటీలు. ముగ్గుల పోటీలు ముఖ్యంగా మహిళలకు ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా బయట వచ్చి 10 మందితోటి ముగ్గులు వేయడంతో ఈ మంచి వాతావరణంలో కొన్ని బాధలు కూడా మర్చిపోయి మళ్ళీ 2 గంటలు ముగ్గులో నిమగ్నమై పాత రోజులు జ్ఞాపకం చేసుకుంటూ అందరితో కలిసిమెలిసి మాట ముచ్చట చేసుకుంటూ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరూ వారి వారి నైపుణ్యాన్ని బట్టి వాళ్ళ తెలివితోటి ముగ్గులు వేయడం జరుగుతుంది. మరి అందులో నలుగురికి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజులు డిక్లేర్ చేయడం జరుగుతుంది. మిగతా వారికి కూడా అందరూ ముగ్గులు వేస్తారు కాబట్టి మనం కొందరినే అలా, ఎందుకంటే సెలెక్షన్ చేయడం జరుగుతుంది. అది పోటీతత్వం పెంచడానికి కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజులు అందుకొని మిగతా వారికి కూడా వేరే ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి.
కౌన్సిలర్ సార్కి అందరికీ నమస్కారము. ఈ ముగ్గుల పోటీకి వచ్చిన ప్రతి ఒక్క మహిళ చాలా బాగా వేస్తున్నారు ముగ్గులు. ఎవ్వరూ కూడా మనకు ప్రైజ్ రావాలని ఫీల్ కావద్దు. అందరికీ గిఫ్ట్లు ఉన్నాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చైర్మన్ కొండలరెడ్డి అన్న, అలాగే నా ఇక్కడికి వచ్చినటువంటి కౌన్సిలర్స్ కి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెళ్ళకి నమస్కారములు. అందరు బాగా వేస్తున్నారు. అందరికీ గుర్తుగా అందరికీ బహుమతులు అందిస్తున్నారు అన్నయ్య. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముగ్గు అనేది ఒక కళ, అది వేయడం కూడా ఒక కళ. ఎన్నో కలర్స్ యూజ్ చేసి వేస్తున్నారు. అందరి జీవితంలో జీవితం అలా కలర్ఫుల్ గా ఉండాలని కోరుకుంటూ thank you so much.
అందరికీ నా యొక్క నమస్కారాలు. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అందరు ముగ్గులు చాలా బాగా వేశారు. అందరి గిఫ్ట్లు ఉంటాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేటివి ఉంటాయి కాబట్టి అందరూ ఫస్ట్ వచ్చినట్టే భావించి అందరూ ప్రైజులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఎవరు బాధపడొద్దు, ఎందుకంటే మేము మంచిగా చేసినా మమ్మల్ని సెలెక్షన్ చేయలేదు అని ఎవరు బాధపడకుండా అందరూ హ్యాపీగా గిఫ్ట్లు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
గౌరవ కౌన్సిల్ సభ్యులు జల్దీ పూర్తి చేయాలమ్మా ప్లీజ్. అందరు వెళ్ళిపోతారు. అందరు.